బయట వర్షం పడతా ఉంది, చల్లగా ఉంది. ఇక వేడి వేడిగా ఏదైనా స్పైసీగా తినాలనిపించింది. అది మనకి ఇష్టమైనది తింటే ఇంకా సూపర్ ఉంటుంది కదా. నాకు చికెన్ అంటే చాలా ఇష్టము. ఈసారి అయితే కొబ్బరన్నము చికెన్ కర్రీ చేశానండి. కొబ్బరన్నం అయితే ఫస్ట్ టైం చేసిన, నేను ఇంతకుముందు ఎప్పుడూ ఇట్లా చేయలేదండి. చాలా బాగున్నాయి రెండు కాంబినేషన్ అయితే, నాకైతే భలే నచ్చింది అసలు. అది మట్టి పాత్రలో చేశానండి. మట్టి పాత్రల్లో వంట చేయడం అయితే నా డ్రీమ్ అన్నమాట. అసలు నాకు చాలా అంటే చాలా ఇష్టం అసలు ఇందులో వంట చేయాలి, ఇందులో వండుకొని తినాలి అనేది. ఇంతకుముందు ఒకసారి కొనుక్కొచ్చిన, కానీ అది ఒక 2 టైమ్స్ వండగానే పగిలిపోయిందండి. అసలు ఈ మట్టి పాత్ర పగలకుండా ఉండాలంటే ఏం చేయాలా అని చూసిన యూట్యూబ్లో, అట్లనే చేసినా కానీ అది ఎందుకో పగిలిపోయింది. ఇక మా అమ్మని అడిగితేనైతే కొంచెం చెప్పింది, అట్లా చేసిన. ఈసారి ఇవి పగలకూడదు అని దేవుడికైతే దండం పెట్టుకొని స్టార్ట్ చేసిన అండి. ఇక ఇక్కడనైతే సింపుల్గా చేసేసుకున్న గ్రేవీ లాగానైతే అసలు భలే వచ్చిందండి. రెండు కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది కట్టెల పొయ్యి మీద వండితే ఎక్కువ రోజులు ఉంటాయంట మట్టి, కానీ గ్యాస్ మీద వండేటప్పుడైతే సిమ్ములో పెట్టి వండన్నట.